ఏపీ ఎన్నికల్లో కొంతమంది ఇండిపెండెంట్లకు గ్లాసు సింబల్ను కేటాయించడం జనసేన, TDP, బీజేపీ కూటమికి తలనొప్పిగా మారింది. గాజు గ్లాసు సింబల్లో ఎన్నికల సంఘం జనసేనకు కేటాయించినప్పటికీ అది ఫ్రీ సింబల్ జాబితాలో ఉండిపోయింది. దీంతో జనసేన అభ్యర్థి పోటీలో లేని నియోజకవర్గాల్లో కొంతమంది స్వతంత్రులకు గాజు గ్లాసు సింబల్ను కేటాయించడం కూటమినే టెన్షన్ పెడుతోంది. విజయనగరం అసెంబ్లీ స్థానానికి TDP రెబల్గా నామినేషన్ దాఖలు చేశారు మాజీ ఎమ్మెల్యే మీసాల గీత. ఇక్కడ TDP అభ్యర్థిగా అశోక్ గజపతిరాజు కూతురు అదితి గజపతిరాజు పోటీ చేస్తున్నారు. అయితే మీసాల గీతకు ఎన్నికల సంఘం గాజు గ్లాసు గుర్తును కేటాయించింది. దీంతో ఓట్లు చీలి కూటమికి నష్టం చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కేవలం విజయనగరమే కాదు, మదనపల్లి, శృంగవరపుకోట, జగ్గయ్యపేట, మైదుకూరు, విజయవాడ లోక్సభ స్థానాల్లో స్వతంత్ర అభ్యర్థులకు గాజు గ్లాసు గుర్తును కూడా కేటాయించారు. మొత్తంగా 20కి పైగా స్థానాల్లో ఇండిపెండెంట్లకు గాజు గ్లాసు గుర్తును కేటాయించినట్లు సమాచారం. గ్లాసు గుర్తు పొందిన ఇండిపెండెంట్లు వేళ్లే: విజయనగరం వీసాల గీత, మైలవరం వల్లభనేని నాగభవన్, విజయవాడ సెంట్రల్ గొల్లపల్లి ఫణిరాజ్, టెక్కలి అట్టాడ రాజేష్, కాకినాడ పాటంశెట్టి సూర్యచంద్ర, కావలి సుధాకర్, పెదకూరుపాడు నంబూరు కళ్యాణ్ బాబు, గన్నవరం వల్లభనేని వంశీమోహన్ కృష్ణ, మంగళగిరి రావు సుబ్రహ్మణ్యం, మదనపల్లి షాజహాన్, శృంగవరపుకోట కోట్యాడ లోకాభిరామకోటి, అనకాపల్లి ఎంపీ వడ్లమూరి స్వరూప, విజయవాడ ఎంపీ యనమండ్ర కృష్ణకిషోర్తో పాటు రాప్తాడు, చంద్రగిరి, కమలాపురం, మచిలీపట్నం, మైదుకూరు, జగ్గయ్యపేట, జగ్గంపేటలలో గాజు గ్లాసు గుర్తును కేటాయించారు. ఇది కూటమిని ఓడించేస్తోందన్న ఆందోళన నెలకొంది. కూటమి కొంప ముంచడం ఖాయమంటున్నారు.